నమస్తే అండి, welcome to Modern Poet Madhuri's Kitchen. వర్షాలు పడుతూ చాలా చల్లగా ఉన్న రోజుల్లో Ulava kattu healthy and tasty కూడా. దీన్ని మనం ఎలా చేయాలో చాలా ఈజీ ప్రాసెస్లో చాలా టేస్టీగా ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా మనకు కావాల్సింది ఒక ఒక లీటరు కట్టు కావాలంటే దానికి కావాల్సింది హాఫ్ కప్పు ఉలవలండి, ఎక్కువ అక్కర్లేదు. హాఫ్ కప్పు ఉలవల్ని ఒక రాత్రి అంతా నానబెట్టి ఉంచుకోవాలి. ట్వెల్వ్ అవర్స్ ఒక టెన్ అవర్స్ అని నానబెట్టి ఉంచుకుని శుభ్రంగా కడిగి మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. మామూలుగా ఉలవ చారు చేయడానికి చాలా ప్రాసెస్ ఉంటుంది, దానికి ఎక్కువ ఉలవలు కావాలి. దీనికి చాలా పెద్దగా ఏం పెద్దగా ఉండవండి, ఎందుకంటే ఉలవ చారు చేయటానికి ఒక కిలోల కొద్దీ ఉలవలు నానబెట్టి ఉడికించి రసం తీసే ప్రాసెస్. కానీ మనకు ఉలవలు వేస్ట్ అవుతాయి, ఇప్పుడు రేటు కూడా ఎక్కువగా ఉన్నాయి కాబట్టి Ulava kattu చాలా టేస్ట్. ఇక ఇవన్నీ కావాలన్నమాట. కాస్త అల్లం, నాలుగు ఐదు వెల్లుల్లి రెబ్బలు, పచ్చిమిర్చి, చింతపండు, ఉప్పు, పసుపు, కారం, తాలింపు. చాలా ఈజీ అండి. రుచి మటుకి ఇలా చేసి చూడండి, ఎలాంటి జిగురు లేకుండా. మన బొంబాయి చట్నీలా ఉంటుంది బయట కొంతమంది, అలా కాదు. టూ స్పూన్స్ ఆయిల్ వేడయిన తర్వాత ఆవాలు, పావు స్పూన్ ఆవాలు, కొద్దిగా జీలకర్ర, చిటికెడు మెంతులు వేగిన తర్వాత ఒక అంగుళం ముక్క అల్లం, నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు కచ్చా పచ్చాగా దంచి తాలింపులు వేసుకోవాలి. ఆ ఫ్లేవర్స్ అన్నీ చాలా బాగా పడతాయి అన్నమాట. కారానికి సరిపడా నాలుగైదు పచ్చిమిరపకాయలు, రెండు ఎండుమిరపకాయలు, ఒక గుప్పెడు కరివేపాకు. ఉలవ పిండి, ఉలవ పప్పు వేడి చే వేయించి పొడి చేసిన పిండి ఆ రుచి వేరు, ఇలా పచ్చివి నానబెట్టి రుబ్బిన రుచి వేరు. ఒకసారి అలా చేసేవాళ్ళు ఎవరైనా కూడా ఇలా ట్రై చేసి చూడండి. తాలింపు వేగిన తర్వాత ఒక పెద్ద ఉల్లిపాయని సన్నగా తరిగి, చిన్న చిన్న ముక్కలు కాదండి, స్లైసెస్లా పొడవుగా తరిగి కట్ చేసి వేసుకోండి. ఇది డబుల్ బీన్స్ కర్రీ ఛానల్లో ఉంటుంది, తప్పకుండా చూడండి. చాలా హైలీ రిచ్ ప్రోటీన్, రైస్లోకి, దోశలోకి, ఇడ్లీలో, రోటీలో కూడా బాగుంటుంది. ఇప్పుడు బాగా వేగిపోయింది కదా తాలింపు. చిటికెడు పసుపు, రుచికి సరిపడా ఉప్పు. ఉప్పు కూడా కొంచెం తక్కువ వేసుకోండి, సరిపోకపోతే తర్వాత వేసుకోవచ్చు. తాలింపు అంతా మంచి స్మెల్ అయితే వస్తుంది. ఇప్పుడు ముందుగా మనం శుభ్రంగా కడిగి మిక్సీ పట్టుకున్న ఉలవ పేస్ట్ టూ స్పూన్స్. మనకి ఎంత క్వాంటిటీ కావాలో దాన్ని బట్టి మనం నా ఉలవలు నానబెట్టుకోవాలండి. కొద్దిగా హాఫ్ స్పూన్ కారం. ఉప్పు కారం అనేది మనం మన ఇంట్లో తినే రుచిని బట్టి అడ్జస్ట్ చేసుకోవాలి. ఒక రెండు నిమిషాలు లో ఫ్లేమ్లో బాగా పచ్చివాసన పోయే వరకు వేయించుకుని, ఇప్పుడు ముందుగా మనం ఒక నిమ్మకాయ అంత చింతపండు, పులుపు ఎక్కువ తినేవాళ్ళు కాస్త వేసుకోండి. శుభ్రంగా రసం తీసి పక్కన పెట్టుకున్నాం కదా, అది ఒక హాఫ్ లీటర్.
ఇప్పుడు మరొక హాఫ్ లీటర్ నీరు శుభ్రంగా కలిపేసుకుని మీకు చిక్కదనం ఎంత చిక్కదనం కావాలో చూసుకోండి. చూసారా, అప్పుడే బాయిల్ అవుతుంది. ఇప్పుడు ఇంకొక హాఫ్ లీటర్ వాటర్ కూడా యాడ్ చేసుకుని మీడియం ఫ్లేమ్లో బాగా మరిగే వరకు మరిగించుకోవటమే. ఉప్పు ఉప్పు ఒకసారి సరి చూసుకోండి, సరిపోకపోతే అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడు చిన్న టిప్ ఏంటంటే, మన ఇంట్లో ముద్దపప్పు ఎక్కువ డైలీ పెట్టుకునే అలవాటు ఉంటే ఒక హాఫ్ స్పూన్ పప్పు కూడా వేయండి. ఇది పూర్తిగా ఆప్షన్ అండి. నేను పప్పు ఉంది కాబట్టి వేసాను, లేకపోతే లేదు. చూసారా, స్మెల్ అయితే సూపర్ వస్తుందండి. ఇది రుచిలో సాంబార్కి తక్కువేం రాదండి, కాయగూరలు ముక్కలు ఉండవు తప్ప, అంతేగాని చాలా చాలా బాగుంటుంది. మీకు చూస్తే అర్థమయ్యే ఉంటుంది, ఎక్కడ జిగురు అన్నది రాదు. మామూలుగా ఉలవచారు ఏంటంటే మన బొంబాయి చట్నీ లాగా నీళ్ళల్లో కలిపేసి చారులో చేసేస్తారు, అది కాదండి. ఇలా చే ఇలా కూడా చేసి చూడండి, ఉలవకట్టు చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే ఛానల్ లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఉలవ ఉలవకట్టు Modern Poet Madhuri's Kitchenలో.